హాయ్ అండి, welcome to my channel SAMEERA'S LIFE. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు కామన్గా న్యాచురల్గా కొంచెం క్యాజువల్గా అయితే వీడియో షూట్ చేశానండి చాలా రోజుల తర్వాత. ఆ వ్లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్ అండి, మా ఊర్లో 10th class school friend అన్నమాట. వాళ్ళ అక్క వాళ్ళ కూతురుది ఎంగేజ్మెంట్, పెళ్లి కొడుకుది వచ్చేసి మా వీధిలోనే ఆర్టీసీ కాలనీలో వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఉంటారన్నమాట. అలా అన్నమాట. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఇన్విటేషన్ అయితే చేశారు ఎంగేజ్మెంట్కి. కాబట్టి వెళ్ళొచ్చానండి. వెదర్ అయితే వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. వెళ్ళేటప్పుడు తీయాలనుకున్నాను కానీ కుదరలేదు. హడావిడిలో మనం రెడీ అయ్యే హడావిడిలో తీసుకోలేదన్నమాట. కాబట్టి వెళ్ళొచ్చిన తర్వాత అయితే తీస్తున్నానండి. ఎంగేజ్మెంట్ చిన్న వ్లాగ్ అన్నమాట, మినీ వ్లాగ్ అనుకోవచ్చు. ఇంకా 10th class friends అనమాట, ముగ్గురు అయితే కలిసాము చాలా డేస్ తర్వాత. నేనైతే మా ఏరియాలో లీలా అయితే ఉంటుంది, ఆ అమ్మాయిని కూడా వీడియోలో చూపిస్తానండి. 10th class friends మా ఊరి వాళ్ళే ఇక్కడ ఆదోనిలో సెటిల్ అయ్యారన్నమాట. ఇంకా అలానే ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిగే ఆ పెళ్లి కూతురు పిన్ని ఇంకొక అమ్మాయిని కలిసామన్నమాట. గీతానైతే చాలా సంవత్సరాల తర్వాత అయితే చూశాను. మెల్లిమెల్లిగా అందరం అయితే కలవాలని ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పటికైతే కొంతమందితో అయితే కాంటాక్ట్లో కొన్ని సంవత్సరాల తర్వాత రావడం అయితే జరిగిందండి. చాలా హ్యాపీ. కలిసిన టైం స్పెండ్ చేసాం, బాగా ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. అప్పుడు మనం స్కూల్ డేస్లో ఇలా ఉండేవాళ్ళం అలా ఉండేవాళ్ళం అని అందరినీ కొంచెం కొంచెం అలా మెమొరీస్ షేర్ చేసుకున్నామండి. అది ఈరోజు వ్లాగ్ వచ్చేసి మినీ వ్లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లాస్ట్ దాకా చూసి లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే వెరీ షార్ట్గా తీసానండి, అవే షేర్ చేయబోతున్నాను. నిన్న ఈవినింగ్ అయితే ఇంటికి ఇన్విటేషన్ చేయడానికి వచ్చిందన్నమాట మా ఫ్రెండ్ అన్నా కదా, ఆ అమ్మాయి నాతో పాటు మా ఇంటికి వచ్చింది. నేను ఆ అమ్మాయి కలిసి ఇంకొక ఫ్రెండ్ లీలా వాళ్ళ ఇంటి దగ్గరకి అయితే వెళ్ళామండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అటు సైడే ఉందన్నమాట వాళ్ళ హౌస్, కాబట్టి అటు చూపిస్తున్నాను. వెదర్ ఏంటండి, ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుంది కదా. ఒకరోజు అయితే మరీ కూల్గా ఉంటుంది, ఒకరోజు సమ్మర్లో లాగా వెరీ హాట్గా ఉంది. ఈరోజు అయితే చాలా ఉక్కగా ఉంది, సన్లైట్ కూడా చాలా వేడిగా ఉంది. బయట వెదర్ అయితే అర్థం కావట్లేదు, ఎప్పుడు ఎలా ఉండాలో వెదర్ కూడా అర్థం కావట్లేదు అన్నమాట మనుషుల్లాగా. కాబట్టి ఇంక అన్నిటికీ మనం అలవాటు పడాల్సిందే. చల్లగా ఉన్నప్పుడు చల్లగా ఉంది, వేడిగా ఉన్నప్పుడు వేడిగా ఉందని అనుకోవాల్సిందే తప్పితే ఇంకేం చేయాల్సింది లేదు. కాబట్టి ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని చూసేసేయండి లాస్ట్ దాకా. Bye bye.
ఈమెనేనండి మా ఫ్రెండ్ గురునాథమ్మ, గురు అంటుంటామన్నమాట. ఇల్లులు దగ్గరే మాకైతే 10th దాకా క్లాస్మేట్స్ అన్నమాట. పెళ్ళైన తర్వాత రాయచూర్లో అయితే ఉంటారు. అప్పుడప్పుడు అయితే కనిపిస్తూ కలుస్తూ ఉంటామండి ఊర్లోన. కానీ చాలా రోజుల తర్వాత వన్ ఇయర్ పైగానే అయ్యింది ఇప్పటికైతే. అలా వచ్చింది. మా ఇంటికి దగ్గరలోనే లీలా ఉంటుంది, వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళాము.
వాక్ చేస్తూ వెళ్ళామన్నమాట.
వెళ్తుంటిమి, వచ్చినాము, చూపిస్తా బయటకు వస్తాను.
ఈవినింగ్ 6:30కి అలా వచ్చింటుందండి. వాళ్ళ అక్క కూతురే పెళ్లి కూతురు.
ఇదేరా
ఇప్పుడు లీలా ఉంది కదా, వాళ్ళ ఇంటికి దగ్గరలోనే పెళ్లి కొడుకు వాళ్ళ అక్క వాళ్ళు ఉంటారన్నమాట. అలా రెండు సైడ్లా మా ఇద్దరికైతే ఇన్విటేషన్ వచ్చింది కాబట్టి ఇంకా వెళ్ళాలని డిసైడ్ అయ్యాము.
మా ఫ్రెండ్ పైన పైన
ముందు ఒక 2 డేస్ ముందు నుంచి అలా ఫోన్లో మాట్లాడుకుంటున్నాం అన్నమాట. లీలాను నేను అలా పైన ఉన్నారండి. చాలా రోజుల తర్వాత గురువునైతే చూడలేదు. లీలా నేను కామన్గా కలుస్తూ ఉంటాము, ఒకే వీధిలో ఉన్నాం కాబట్టి అప్పుడప్పుడు ఏం చాలాసార్లు అయితే కనిపించుకుంటుంటాం అన్నమాట, చూసుకుంటూ ఉంటాము.
ప్లాన్తో వచ్చినాం. లీలా వీడియోలో వద్దా? ఏ తిరగండి నన్ను
అన్న లీలా వాళ్ళ హస్బెండ్ నెక్స్ట్ ఇయర్ కాలేజీకి అయితే వెళ్తుంటారు ఇంటర్ స్టూడెంట్స్కి.
ఫ్రెండ్స్ని చూపిస్తామన్నా మరి మా వాళ్ళకి.
అలా కాసేపు అయితే ముచ్చట్లు పెట్టాము. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామయ్య అత్తయ్య ఉన్నారు కదా, వాళ్ళని కూడా అలా పలకరించేసి కాసేపు అయితే ఉండి స్నాక్స్ టీ కామన్ కదా, ఇంకా డిన్నర్ కూడా చేసి వెళ్ళాల్సిందే అని చెప్పింది లీలా.
పిల్లలు ఏమనండి చిన్న పిల్లల
కానీ ఎవరు వాళ్ళు ఇంకా బయలుదేరి హడావిడిగా ఇంటి నుంచి ఫోన్స్ కూడా వస్తున్నాయన్నమాట గురువుకి. అందుకే కాసేపు ఉండి అయితే వెళ్ళిందండి.
ఏ చెప్పు అమ్మా చెప్పు, మా ఛానల్ని, నా ఫ్రెండ్ ఛానల్ని చూడమని చెప్పు.
వ్లాగ్ చూసేయండి.
నా ఫ్రెండ్ ఛానల్ని చూడండి అందరూ.
సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని రోజు చూడండి.
నువ్వే మాట్లాడండి. అలా ఏం లేదు, మీరే మాట్లాడండి, నాకు
ఏమని ఇద్దరిని కలిసినాము ఇప్పటికైతే చాలా రోజుల తర్వాత. లీలా నేను కలుస్తుంటాము చాలా గ్యాప్ తర్వాత. గురునాథమ్మ గురు రత్నమ్మ రత్న.
ఇంకా చెప్పేసి అయితే రిటర్న్ బయలుదేరామండి. ఇంకా వచ్చేటప్పుడు ఇవన్నీ బాగుంటుంది కదా ఫార్మాలిటీ, పసుపు కుంకుమలు అయితే అలా ఇచ్చిపుచ్చుకుంటారు. మా ముగ్గురు పేర్లు మారాయండి. లీలా కాస్త సుష్మా అయ్యింది, గురునాథమ్మ కాస్త రత్నమ్మ అంట అని పిలుస్తూ ఉన్నారు. నా పేరు అందరికీ తెలిసిందే, సమీరాగా మారిపోయింది కదా. అలా నా పక్కన కూర్చుంది కదా గీత అండి. గీత కూడా ఆదోన్లోనే ఉంటుందంట. చాలా సంవత్సరాలు ఏమి 15 ఇయర్స్ అయి ఉంటుంది. మా క్లాస్మేట్లో మా క్లాస్లో ఇద్దరు గీతాలు అనమాట. అలా ఒక గీత అయితే ఈమె, ఇంకొక గీత బళ్ళారిలో ఉంటారు. ముందు వీడియోస్లో అయితే చూస్తారండి. ఇంకా కాస్త మంది ఆదోన్లోనే ఉన్నారని అప్పుడప్పుడే తెలిసింది ఇన్ఫర్మేషను. ఇంకా కొంతమంది ఫోన్ కాంటాక్ట్స్ అయితే ఒకరి నుంచి ఒకరైతే షేర్ చేసుకున్నాము. ఇదండి వ్లాగ్ వచ్చేసి. ఫ్రెండ్స్ని చాలా రోజుల తర్వాత కలిస్తే ఎలా ఉంటుంది, మా ఫేస్లో ఆనందం చూస్తేనే అర్థమై ఉంటుంది కదా. ఇప్పుడు అందరూ గెట్ టుగెదర్ పార్టీ అయితే చేసుకుంటున్నారు. మరి మాకెప్పుడు వస్తుందో ఆ టైం అయితే అని అనుకుంటున్నాము. అందరూ కూడా కోఆపరేట్ చేయాలి కదా, అలా అయితేనే వీలవుతుందండి. ఫోన్లో కాంటాక్ట్ అయ్యి ఒకసారి అందరినీ అభిప్రాయం కనుక్కొని మేము కూడా ఒకసారి అలా కలవాలని కోరుకుంటున్నాము. ఇదండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూపించకపోతే ఎలా, ఎంగేజ్మెంట్కి వెళ్ళి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు ఉన్నారు కదా, చాలా బాగున్నారు ఇద్దరైతే. Bye bye.